పోస్తున్నాము అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరూ కార్యకర్తలు దయచేసి ఒకళ్ళు జో ఎవరైతే చెయ్యెత్తుతారో వాళ్ళకి ఇవ్వండి. ఒక నలుగురు కార్యకర్తలు జోలె పట్టుకొని వెళ్ళండి. మీ మీ దుప్పట్టాలు ఏవైతే ఉన్నాయో ఎల్లో దుప్పట్టాలు, అవి జోలె పట్టుకొని వెళ్ళండి. జగన్ కార్యకర్త జోలె పట్టుకొని వెళ్ళవలసిన వాళ్ళు అంశదానం కోసం జ- జగన్, చందు జోలె పట్టుకొని వెళ్ళవలసిన కార్యకర్తలు జగన్, చందు, మధుకర్, శ్రీశైలం, ఆ, వీళ్ళ నలుగురు వస్తారమ్మా మీ దగ్గరికి. మీరు అందులో అంశదానం సమర్పించండి. అమ్మా మీరు కూర్చోండి, మీరొద్దు తల్లి, అక్కడ జోలు పట్టుకున్నారు, మీరొద్దు, వీళ్ళు చాలు. ఆ, ఆశమ్మ మీరు వెళ్ళండి, మీరు తీసుకోండి జోలె.
गुरु ज्ञान ध्यान जप पूजा, गुरु अमृत की खान, शीस गिरे तो गुरु मिले, तो भी सस्ता ज्ञान। गुरु रूपम गुरु प्राणम गुरु शरणम गुरु జ్ఞానము, గురులేని జీవనము, గురులేని జీవనము శూన్యమే శూన్యము ప్రభు గురు రూపం. గాయత్రి మంత్రములో నీ రూపమే ఉంది. గాయత్రి మంత్రములో నీ రూపమే ఉంది. జీవనమే ధన్యముగా నీ స్మరణలో ఉంది. జీవనమే होगा నీ స్మరణలో నుండి కలకాలం నిలవాలి, కలకాలం నిలవాలి శక్తి రూపమే ప్రభో. గురు రూపం గురు ప్రాణం గురు శరణం గురు ధ్యానము. గురులేని జీవనము, గురులేని జీవనము శూన్యమే శూన్యము ప్రభో. గురు రూపం. మానవ జీవనమే ఒక వరదానముగా, మానవ జీవనమే ఒక వరదానముగా, ఆదర్శ జీవనమే నిలవాలి శాశ్వతమై, ఆదర్శ జీవనమే నిలవాలి శాశ్వతమై. అందులో కై స్మరణ, అందులో కై స్మరణ, ధన్యమే ధన్యము ప్రభో. గురు రూపం గురు ప్రాణం గురు శరణం గురు ధ్యానము.
దయచేసి అందరూ కూర్చోవాలి.
గురులేని జీవనము, గురులేని
వెనకున్న వారు దయచేసి కూర్చోవాలి. కార్యకర్తలు కూర్చోబెట్టాలి. దేవ దేవమందిర దేవస్థానంలో ఎవరు కూర్చోకూడదు.
జీవనము శూన్యమే శూన్యము ప్రభో. గురు రూపం.
నారాయణ రూపముగా వెలసిన మన గురువు, నారాయణ రూపముగా వెలసిన మన గురువు, శ్రీరామ తత్వగా వెలసిన మన గురువు, శ్రీరామ తత్వగా వెలసిన మన గురువు, అవతార పురుషుడవై మార్గాన్ని చూపించు, అవతార పురుషుడవై మార్గాన్ని చూపించు, హృదయములో దివ్యముగా, హృదయములో దివ్యముగా వెలిసి కాపాడవా ప్రభో. గురు రూపం గురు ప్రాణం గురు శరణం గురు ధ్యానము, గురులేని జీవనము, గురులేని జీవనము శూన్యమే శూన్యము ప్రభో. గురు రూపం గురు ప్రాణం గురు రూపం గురు ప్రాణం గురు రూపం గురు ప్రాణం. बोले परम पूज्य गुरुदेव की जय।
అందరూ దయచేసి కూర్చోండి. ఎవరైతే ఎవరైతే అంశదానం తీసుకున్నారో అవన్నీ ఒక జోలెలో వేసి గురుదేవుల ముందు ఉంచండి. రఘు, శ్రీశైలం, మధుకర్ అవన్నీ ఒక జోలెలో వేసి ఒక జోలెలో వేసి గురుదేవుల ముందు ఉంచండి. పైన వేదిక పైన అవన్నీ శాంతి కుంజ్ వెళ్తాయి. మీ అందరి మీ అందరికీ ఎంతో అక్కడ కొన్ని వేల మందికి రోజు ఆ ఆశ్రమంలో పదివేలు పదిహేను వేల మంది ఉచితంగా అన్నదానం జరుగుతుంది. అక్కడ మీరందరూ ఇచ్చిన మీ కష్టం, మీ శ్రద్ధ, మీ విశ్వాసం అంతా విశ్వామిత్ర తపస్థలికి వెళ్తుంది. మీ చేతుల్లో ఉన్న ఏవైతే దేవస్థాపనలు ఉన్నాయో ఆ ఫోటోలు బయటికి తీసి, ఆ ఫోటో బయటికి తీసి ఎగురుకుండానికి అలా పెట్టుకోండి, బయటకు పెట్టుకోండి. దయచేసి అందరూ కూర్చోండి. ఒక్కసారి ఒక ఇంత కూర్చొని ఉన్నారు కదా, ఒకసారి మీరు అందరూ లేచి కొంచెం రిలాక్స్ అవ్వండి. ఫోటో తీసి బయట ఎగ్నికుండికి పెట్టు దగ్గరికి పెట్టుకొని లేచి నిలబడండి. మళ్ళీ దేవస్థాపన అయిపోయిన తర్వాత ఆ ఫొటోస్ తీసి అగ్నిస్థాపనకు ముందు మళ్ళీ మీ బ్యాగ్లో పెట్టుకోవాలి.
దయచేసి అంశదానం మొత్తం ఒక జోలెలో వేసి మూట కట్టి గురుదేవుల ముందు ఉంచండి.
దేవమార్గంలో ఎవరు దయచేసి నడవకండి.
అంశదాన జోలెలో ఉన్న వాళ్ళంతా కూడా వేదిక మీదకి రండి.
జోల పట్టుకొని అంశదానం వచ్చిన అమౌంట్ని ఇక్కడ స్టేజ్ మీద తీసుకొచ్చేయండి.
మీరు లేవండి. ఇక్కడ బాపూజీ మీకు కొంచెం ఎక్సర్సైజ్ చూపిస్తారు, చేయండి అందరూ.
అందరూ దయచేసి రిలాక్స్ అవ్వాలి. మీకు కాలు నొప్పి ఉంది, ఎన్ని నొప్పి ఉంది, అది మోకాలు నొప్పి ఉంది కదా, అది కొంచెం ఫ్రీ చేయాలి.
ఇప్పుడు మీకు డెబ్బై ఏళ్ల యువకుడు మీకు ఎక్సర్సైజ్ చేపిస్తాడు.
అందరి వేదిక పైగా చూడండి దయచేసి.
వేదిక మీదకి చూడండి.
వాళ్ళు ఏం చేస్తారో అది చేసే చేయాలి మీరు. అది చూడండి, అది చేయండి అందరూ. స్లో స్లో, మీరు స్లో చేయండి, వాళ్ళకి ప్రాక్టీస్ ఉంది, మీరు స్లో చేయండి. ఎందుకంటే అంత స్పీడ్గా తిరిగి అలాగే మరి ఉండిపోవాలి. ఈజీ ఈజీ, ఎవరికి ఈజీగా జరుగుతుంది వాళ్ళు చేయండి. ఆపోజిట్
మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు చేయని అవసరం లేదు, ఎవరికి ఈజీగా ఉందో వాళ్ళు చేయండి.
ఫ్రీగా. ఇప్పుడే ఇది అందరూ చేయాలి. ఇది చాలా ఫ్రీ అవుతుంది బాడీ. చేయండి చేయండి చేయండి, లాస్ట్ లాస్ట్ కూడా దాకా చేయండి. కనపడలేదు, ఓన్లీ ఫ్రంట్ వాళ్ళు చేస్తున్నారు. మనకి ప్రేమ లాస్ట్ వాళ్ళకి చూసి మీ వెనక ఎవరు వస్తే బీపీ ఉన్న వాళ్ళు చేయొద్దు, రెస్ట్ వాళ్ళు చేయండి చేయండి. ఏం లేదు, మీరు మీకు చిన్న పిల్లలాగా అనుకోండి. ఇప్పుడు భగవంతుడికి చిన్న పిల్ల చాలా నచ్చుతుంది, ఎందుకంటే మానవ హృదయంలో ఏం లేదు. చలో చలో జంప్ జంప్ అందరూ సగం చేస్తున్నారేంటి? మహిళ వాళ్ళు ఏమైంది నువ్వు ఎందుకు? చలో బ్రహ్మాండ బోలే గాయత్రి మాతా की, भारत माता की, भारत माता की.
భారత్ మాతాకి. ప్రశాంతంగా కూర్చోండి, రిలాక్స్ అయ్యారు కదా, కూర్చోండి, అప్పుడు నిశ్శబ్దంగా కూర్చోండి. దేవస్థాపన అవుతుంది. ఇప్పుడే గాయత్రి మాతకి ఆవాహన చేస్తాం. మీ ఫోటో ఉంది కదా, ఎవరికి దేవస్థాపన దొరికలేదు ఆ కిట్, ఆ దయచేసి మీరు ఏమి అనుకోవద్దు. మీరు ఇక్కడే మన పులి సత్యనారాయణ గారు మీ పేరు చెప్తే మనం పంపిస్తాం, జపమాల కూడా పంపిస్తాం అందరి కోసం. కూర్చోండి భయ్య, దయచేసి కూర్చోండి, త్వరగా కూర్చోండి, టైం అవుతుంది, త్వరగా కూర్చోండి. దేవస్థాపన, గాయత్రి మహామంత్ర దీక్ష, గురు దీక్ష అన్ని జరుగుతుంది ఇప్పుడు. కూర్చోండి, కూర్చోండి, మాట్లాడకూడదు. భయ్యా చూడండి, ఎవరెవరు కూర్చోలేదు కూర్చోబెట్టండి దయచేసి. మన కార్యకర్త వాళ్ళు,
దయచేసి అందరూ కూర్చోబెట్టాలి కార్యకర్తలు.
మన కార్యకర్త వాళ్ళు ఒకటి ఉంది, కొంచెం కూర్చోబెట్టండి అందరికీ. ఈ దేవ్ ఈ దేవ్ మార్గం లోపల ఎవరు ఇటువంటి
కిట్స్ ఎవరికైతే రాలేదో కిట్స్ ఎవరికైతే రాలేదో దయచేసి వాళ్ళకి మళ్ళీ ఇవ్వబడతాయి. పులి సత్యనారాయణ గారి దగ్గరికి, బాదం ప్రకాష్ గారి దగ్గరికి కిట్స్ వస్తాయి. కిట్స్ ఎవరైతే రాలేదో వాళ్ళు మీరు యజ్ఞం అయిపోయిన తర్వాత పేర్లు ఇస్తే వాళ్ళందరికీ పంపిస్తారు.
మీ పేర్లు, మీ ఫోన్ నెంబర్లు కిట్ రాలేదని చెప్పి బాదం ప్రకాష్ గారికి, పులి సత్యనారాయణ గారికి, ఇంకా మన సిరిసిల్లలో ఆశా గారు లేకపోతే లక్ష్మణ్ గారు, శ్రీహరి గారు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తే మేము కిట్స్ మేము పంపిస్తాము. వాళ్ళ దగ్గర నుంచి మీరు కిట్ తీసుకోవచ్చు.
మీరు దయచేసి కూర్చోండి. దేవ్ మార్గంలో ఎందుకు నిలబడుతున్నారు మీరు? దయచేసి కూర్చోండి, ఇప్పుడే పూజ అవుతుంది,
లక్ష్మారెడ్డి గారు, దేవమార్గాలు ఎవరు కూర్చోరో నిలబెట్టండి, పంపించేయండి.
త్వరగా కూర్చోండి దయచేసి. మీ అందరికీ వినపం, త్వరగా కూర్చోండి, నాడు నిటారుగా కూర్చోండి. మీ ఫోటో అన్ని మీ యజ్ఞకుండ ఫోటో ఎవరి దగ్గర కిట్ ఉంది, మీ దేవస్థానం ఫోటో బయట తీసుకోండి, యజ్ఞకుండ దగ్గర పెట్టండి.
యజ్ఞకుండికి ఆనించి పెట్టుకోండి ఎవరికాళ్ళు ఎదురుగా. ఇప్పుడు దీన్ని బొట్లేం పెట్టవద్దు దయచేసి.